హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. ఏంట్రో మళ్ళీ ఏదో వంటతో వచ్చేసింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మెంతికూర పచ్చడి అయితే చేస్తున్నా. నాకు వచ్చిన వంటని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో అందరూ ఇదే ఇలాగే చేసుకోవాలని అయితే రూల్ లేదు, నేనైతే ఇలా చేస్తాను. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే డెఫినెట్గా ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకోవాలండి. ముందే ఎందుకు నానబెట్టాలంటే మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు చింతపండు అయితే బాగా నానిపోతుంది. సో ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేసిన తర్వాత అందులో ఒక 15 to 20 దాకా పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి అయితే వేపుకోవాలి. అవి 50% వేగిన తర్వాత అందులో మనం ఒక హాఫ్ కప్పు పల్లీలు, అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేపుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. సో మధ్యలో ఈ క్లిప్ ఏంటి అని అనుకుంటున్నారా? మెంతి కూర కట్ చేసే క్లిప్ కూడా నేను పెట్టాను. ఎందుకంటే నేను ఫస్ట్ మెంతి కూర కర్రీ చేయడానికి తీసుకొచ్చానండి, కానీ మొత్తం ముదిరిపోయింది, కాయలు వచ్చాయి, పూతొచ్చింది. అస్సలు అది నాకు కర్రీ చేయాలంటే నాకు మనసు ఒప్పలేదు. అందుకని చెప్పి పచ్చడి అయితే కొంచెం టేస్టీగా బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే పచ్చడికి ప్రిఫర్ చేశాను. సో మన పచ్చిమిర్చి అండ్ అలాగే పల్లీలు అయితే బాగా వేగిపోయాయి కదా, ఇది మనం ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఇంకొక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మెంతి కూరనైతే వేసి బాగా వేపుకోవాలి. మెంతికూర ఎంత త్వరగా వేగిపోతుందో కదా, అంటే ఏ ఆకుకూరైనా మనం బాగా వేడి ఉన్న కడాయిలో వేస్తే తొందరగా మగ్గిపోతుంది, వాటర్ అనేది తొందరగా రిలీజ్ అయిపోతుంది కదా. సో కాసేపు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయండి, ఫుల్ ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి. ఎందుకంటే మెంతికూర చేదు ఉంటుంది కదా, సో దాంట్లో వాటర్ అనేది త్వరగా ఇనికిపోతుంది, అది మెంతికూర అనేది ఫ్రై అవ్వదండి. సో అందుకని చెప్పి మనం దాన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మెంతికూరలో అయితే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ టైంలో మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను సాల్ట్ ఎందుకు వేసానంటే మనకి మెంతికూరలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బాగా బయటికి వచ్చి బాగా ఫ్రై అవుతుందండి మెంతికూర. అందుకు నేనైతే ఇప్పుడు సాల్ట్ వేసాను. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోండి. మంచిగా మగ్గిపోయింది చూసారా, మన మెంతికూర ఆయిల్లోనే బాగా ఫ్రై అయిందండి. ఈ టైంలో మనం ఒక పెద్ద సైజు టమాటాని అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో అండ్ మెంతికూర బాగా ఉడికిపోవాలండి, అంటే మంచిగా కుక్ అవ్వాలి రెండు కూడాని. మూత పెట్టి బాగా మగ్గించుకోండి ఒక 2 నిమిషాలు. ఆ తర్వాత నేనైతే ముందు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు అయితే ఇప్పుడే వేసేసుకున్నాను. మీరు కావాలి అంటే అది మిక్సీ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, మిక్సర్ గ్రైండర్లో డైరెక్ట్గా. నేనైతే ఇప్పుడే వేసి దాన్ని కూడా ఒక 2 to 3 minutes అలాగా ఫ్రై చేసుకున్నాను.
అంతే అండి, ఇంకా ఇదైతే బాగా వేగిపోయింది. ఒక 2 to 3 minutes అలాగ ఉంచేసి ఆఫ్ చేసేసుకోవడమే గ్యాస్ మనం. చూసారా మన మెంతికూర అండ్ టమాటో ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు మనం ఆఫ్ చేసుకొని, సో ఇలాగ అవి అయిపోవాలండి, వాటర్ కంటెంట్ అనేది ఉండకూడదు. సో ఇలా అయిందంటే మెంతికూర చేదులేనని అర్థం. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందు ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో పల్లీలు అండ్ అలాగే పచ్చిమిర్చి అది వేసి బరక బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూర టమాటో మిశ్రమం కూడా వేసి, అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను ఉప్పు వేయలేదని మీరు ఉప్పు వేసుకోకండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనమైతే పోపు పెట్టుకుంటున్నామండి పచ్చడికి. పోపులో నేనైతే ఒక 2 to 3 tablespoons oil వేసి అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, ఇంకా కరివేపాకు అయితే వేసుకొని, అలాగే పసుపు కూడా వేసుకొని నేనైతే తాలింపు పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఎండుమిర్చి అండ్ ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండుమిర్చి అయితే లేదండి ఆ టైంలో, నేను అందుకే వేయలేదు. సో ఎల్లిపాయ క్రష్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కొంతమందికి గోంగూర పచ్చళ్ళలో లాగా పచ్చి ఉల్లిగడ్డ కూడా కోసి వేస్తే చాలా ఇష్టం, పచ్చళ్ళలో చాలా బాగా తింటారు. నేనైతే అలాగ వేయలేదు. సో ఈ పచ్చడి మనకి దోశల్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అంతే అండి, ఈ చిన్న వీడియో నచ్చితే కనుక మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేసిన ఈ మెంతికూర పచ్చడి ప్రాసెస్ అంతా కూడా మీకు ఎలాగా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. Subscribe to my channel. Bye.